హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
బిగ్ బాస్ తెలుగు తొమ్మిది సీజన్లో నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ తిరిగి హౌస్లోకి ప్రవేశించి ప్రస్తుత సభ్యులను నామినేట్ చేశారు. ఈ క్రమంలో ఇమ్మాన్యుయెల్, తనూజ మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఒకరిపై ఒకరు ఘాటు విమర్శలు చేసుకున్నారు. బిగ్ బాస్ తొమ్మిది తెలుగు సీజన్లో ఎలిమినేట్ కంటెస్టెంట్స్ ఎంట్రీ ఇచ్చారు. ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్తో ప్రస్తుతం హౌజ్లో ఉన్న ఇంటి సభ్యులను నామినేట్ చేసే ప్రక్రియ తీసుకొచ్చాడు Bigg Boss. Bigg Boss Telugu తొమ్మిది ఈ వారం నామినేషన్స్లో ఇమ్మాన్యుయెల్ వర్సెస్ తనూజ గొడవ ఇంట్రెస్టింగ్గా మారింది. బిగ్ బాస్ తొమ్మిది తెలుగు సీజన్ జోరుగా సాగుతోంది. బిగ్ బాస్ తెలుగు తొమ్మిది ఏడో వారం చిట్టి అలేఖ్య pickles sister Ramya Moksha eliminate అయి వెళ్లిపోయింది. దాంతో ప్రస్తుతం హౌజ్లో పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ ఉన్నారు. అయితే ఈ వారం కూడా బిగ్ బాస్ తెలుగు తొమ్మిదిలో నామినేషన్స్ జరగనున్నాయి. బిగ్ బాస్ ఇల్లు నామినేషన్స్ సమరానికి మరోసారి సిద్ధమైంది. మీరు ఆడే ఆటను ఒళ్లంత కళ్ళు చేసుకుని చూసినవారు మీ తలరాత రాయబోతున్నారు అని బిగ్ బాస్ చెప్పాడు. దాంతో బిగ్ బాస్ తొమ్మిది తెలుగు నుంచి ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ హౌజ్లోకి అడుగుపెట్టారు. నేను కూడా బక్కగా ఏం లేను అని సంజన అంటే, మీ గురించి మీరు ఏమైనా అనుకోండి, మనిషికి ఇన్సెక్యూరిటీ ఉంటుంది అని పంచ్వేసింది Priya Shetty. అన్న వచ్చి నామినేషన్ చేయడానికి టికెట్ ఇచ్చిండు. సంజన గారిని నామినేట్ చేశావ్. చిన్న వెన్నుపోటు పొడిచేశావన్నని అని కళ్యాణ్ను Manish Maryada అన్నాడు. ఇలా తల ఊపాడు. ఆ తల ఊపినందుకే నేను కాన్ఫిడెంట్గా రామును సేవ్ చేశా. ఈ పర్సన్ ఇప్పుడు డబుల్ టంగ్తో మాట్లాడుతున్నాడు అని తనూజ చెప్పింది. నేను చెప్పిన పర్సన్ను చేస్తే రామును ఎందుకు సేవ్ చేశావమ్మా అని ఎందుకు అడిగాను నేను అని ఇమ్మాన్యుయెల్ అన్నాడు. ముద్దు మాటలు చెప్పి మందార పువ్వులు చెవిలో పెడుతున్నారు మీరు. చాలా సింపుల్గా చెబుతున్నా అని Manish Maryada అన్నాడు. అతను ఎవరిని అన్నాడో చూపించలేదు. మనీష్ చెప్పాక దివ్య, తనూజను చూపించారు. అక్కడితో నేటి బిగ్ బాస్ తొమ్మిది తెలుగు ఎపిసోడ్ ప్రోమో ముగిసింది. ఈ వారం నామినేషన్ ప్రక్రియ బిగ్ బాస్ హౌస్లో ఉత్కంఠను పెంచింది. ఎలిమినేట్ అయిన వారి తిరుగురాక, వాగ్వివాదాలు ఆటను మరింత ఆసక్తికరంగా మార్చాయి. రాబోయే ఎపిసోడ్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ